గూడూరు 24 సొసైటీలకి నూతన పాలకవర్గ అధ్యక్షులుగా కరుణాకర్ రెడ్డి మరియు డైరెక్టర్లను ప్రభుత్వం నియమించింది. అధ్యక్ష మరియు డైరెక్టర్ల పదవీ బాధ్యత స్వీకార కార్యక్రమం గూడూరు 24 సొసైటీ కార్యాలయం వద్ద నిర్వహించారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ను అధ్యక్షులు, డైరెక్టర్లు, నాయకులు ఘన స్వాగతం పలికారు. అధ్యక్షులు, డైరెక్టర్లను వారి మిత్రులు, టీడీపీ నాయకులు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సునీల్ కుమార్ మాట్లాడుతూ గూడూరు 24 సొసైటీకి ఎంతో మంది అధ్యక్షులుగా పనిచేసి గుర్తింపు తీసుకొచ్చారని తెలిపారు. నూతన కమిటీ ఇంకా బాగా పనిచేసి రైతులకు ప్రభుత్వం ద్వారా వచ్చే రుణాలను అందించి మంచి పేరు తీసుకురావాలని ఆయన సూచించారు. అనంతరం అధ్యక్షులు మరియు డైరెక్టర్లు బాధ్యతలు స్వీకరించారు. వారికి ఎమ్మెల్యే శుభాకాంక్షలు తెలియజేశారు.